మన ముందు పెద్ద పులి నిలబడితే భయపడాలి గాని పిల్ల కుందేలు నిలబడితే భయం ఎందుకయ్యా?
ఏండి, ఒకవేళ కుందేలే తోడేలే ఎదురు తిరిగిందనుకోండి,
గుండెకాయ తీసేస్తా. అయినా నిన్నటి దాకా నా ముందు పలకా బలపం పట్టుకుని తిరిగినోడయ్యావాడు నాకు ఎదురు తిరగడం కాదు కదా, కనీసం నాకు ఎదురు రావడానికి కూడా వాడికి ధైర్యం చాలదు. పిల్లకాకి కదూ, సంతోషంగా మందు కొట్టండి.
అయ్యి బాబు, టెంప్ట్ అయిపోయాను, తప్పైపోయిందండి.
తాగరా, ఫుల్లుగా తాగు. ఈ ఏళ నాకు చాలా సంతోషంగా ఉండాది, తాగు.
అయితే ఓకే.
ఈ రోజు మనం ఏ విషయం గురించి చర్చించాలి?
ఏముంది బాబు, మళ్ళీ పంచాయతీ ఎలక్షన్లు వచ్చేసాయి.
గత పదిహేనేళ్లుగా ఆదికేశవులు ప్రెసిడెంట్ గిరి చేస్తానే ఉండాడు గాని ఊరికొక బడి గాని, రోడ్డు గాని, ఆసుపత్రి గాని, రైతులకు రుణాలు గాని ఒక్క పని చేసిన పాపాన పోలేదు.
ఆయన అన్యాయాలు అరికట్టాలంటే ఎవళ్ళో ఒకళ్ళు ఆయనకు ఎదురుగా నిలబడాలి. అప్పట్లో నాన్నగారిని నిలబడమంటే నాకెందుకులే రాజకీయాలని తప్పుకునేవారు.
ఇప్పుడు ఏం చేద్దామంటారు?
మీరే ఈసారి ఆయనకు పోటీగా నిలబడాలి బాబు.
నేనా?
అవును బాబు, మీరే ఆయనకి తగిన పోటీ. మీరు నిలబడితే ఊరు ఊరంతా మీ వెనక నిలబడుతుంది, ఊరు బాగుపడుతుంది.
అది కాదు.
ఏది కాదు బాబు, మీరు ప్రెసిడెంట్ అయి ఊరికి మంచి చేస్తుంటే పైనున్న నాన్నగారి ఆత్మ శాంతిస్తుంది, కాదనకండి.
అవును బాబు, మా ఆశలన్నీ మీ మీదే పెట్టుకున్నాం.
అలాగే.
అయ్యా ఆదికేశవులు గారు, అయ్యా కొంపలు అంటుకుంటున్నాయ్యా.
ఏం మాట్లాడుతుంటావురా?
హరిబాబు వాళ్ళ తండ్రి పోస్టులోకి వచ్చాడా? ఫోన్లే పిల్లకాక కదా అని ఊరుకున్నారా?
ఇప్పుడు ఏమైనాదిరా?
ప్రెసిడెంట్ పదవికి ఈసారి హరిబాబు మీకు పోటీగా నిలబడుతున్నాడు.
నోర్మోయ్! ఇల్లు అలకగానే పండుగ కాదు, రాజకీయమంటే సంకలో పుస్తకాలు పెట్టుకుని కాలేజీకి పోవడము కాదు. ఇది పావుల పుట్ట, ఇందులో విషనాగులే బతుకుతాయి. అమాయకుడు చెయ్యి పెట్టాడో నొరగలు కక్కుకుని చస్తాడు. రే నరసింహ!
నాయనా,
ఆడదానికో పట్టు చీర, మొగాడికో పట్టు పంచ, తాగినోనికి తాగినంత ఒక్కోని చేతిలో ఐదు వందల నోటు పెట్టండి. వాడికి డిపాజిట్ కూడా దక్కడానికి వీల్లేదు. ఇది మన ప్రెస్టేజ్ క్వశ్చన్.
నమస్తే. నమస్కారం బాబాయ్. నమస్కారం. నమస్తే. నమస్తే.
రే మర్చిపోవద్దు,
నమస్తే అయ్యా, నమస్తే నమస్తే.
పులి గుర్తు గుర్తేయండి. అప్పారావు మర్చిపోవద్దు.
నమస్తే నమస్తే నమస్కారం.
రే అయ్యగారిని మర్చిపోకండి, పులి గుర్తు.
నమస్తే
ఆ అమ్మా బాబు అయ్యగారిని మర్చిపోకండి.
నమస్తే.
దేవరంపాడు గ్రామ పంచాయతీకి జరిగిన ఎన్నికల్లో వీరపుగడ్డ హరిశ్చంద్ర ప్రసాద్ తమ సమీప అభ్యర్థి కన్నెగంటి ఆదికేశవులపై రెండు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు.
పట్టు చీరలు, పట్టు పంచలు, పచ్చ నోట్లు, తాగినోనికి తాగినంత తిన్నోడికి తిన్నంత పెట్టినాడు కదరా. ఏం తక్కువ చేశాడ్రా ఈ గబ్బునాయాళ్ళకి?
మీరు పోయించిన మందు తాగేసి, మీరు పెట్టిన తిండి తినేసి అందరూ కలిసి హరిబాబుతో ఓట్లేశారండి.
అదే అదే ఎందుకని అడుగుతాండా, వాడు నాకంటే ఏమెక్కువ చేశాడ్రా?
న్యాయం చేశాడండి. వాళ్ళ బాబు వాళ్ళ కోసం ప్రాణాలు ఇచ్చాడండి. అంతకు మించి ఏం చేయాలండి? నాకు తెలిసి మీకు వచ్చిన ఓట్లు లెక్కలు చూస్తుంటే మీ ఇంట్లో ఓట్లే మీకు పడ్డట్లేదు.
పెరుగుట విరుగుట కొరకేనని వాడు పెరుగుతున్నాడ్రా.
అయ్యా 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 అయ్యా, రేపు మన ఊర్లో అందరూ కలిసి సత్యమూర్తి గారి విగ్రహం పెడుతున్నారంట.
ఏండే మీరు మళ్ళీ నన్ను కొట్టినా చంపినా పర్లేదు కానీ ఇదే పరిస్థితుల్లో నేనుంటే తూతీనప్ప జీవితం అని ఇంత ఎండునో ఎలకల మందు తాగి చచ్చిపోతా. తప్పకుండా.
జీలకర్ర బెల్లం పెట్టగానే పెళ్ళైపోయినట్టు కాదురా, వాడు విగ్రహం ఎలా పెడతాడో నేను చూస్తా.
అరే, ఎవడు పెట్టమన్నాడ్రా మీ నాయన విగ్రహాన్ని? ఎవని పర్మిషన్ తీసుకున్నావు?
ప్రజలు కోరి కావాలనుకునే వాళ్ళ విగ్రహాలకి ఎవరి పర్మిషన్ తీసుకోనక్కర్లేదు.
ఆహా, ప్రజలంతా దండాలు పెట్టనీకి మీ నాయనేమన్నా గాంధీనా నెహ్రూనా?
అంతకన్నా ఎక్కువేనండి.
చలికి వణికేవాడికి దుప్పటిచ్చేవాడు.
జ్వరంతో చచ్చేవాడికి ఇంత మందులేసేవాడు.
ఆకలితో మాడేవాడికి ఇంత తిండి పెట్టేవాడు. మా ఆంధ్ర కోసం ప్రాణాలు ఇచ్చిన వాడు మాకు గాంధీయేనండి.
నా పొలంలో పనిచేసి నేను విసిరే ఎంగిలి మెతుకులు తిని నాకే ఎదురు చెప్తాంటారా?
ఆదికేశవులు, ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని వడ్డీలకు వడ్డీలు చక్ర వడ్డీలు రాయించుకుని పేద ప్రజల పొలాలన్నీ తమరి అమ్మ మొగుడు సొత్తు కింద జమ చేసుకున్న నువ్వు వీళ్ల ఎంగిలి కూడు తింటున్నావు.
రేయ్!
ఏయ్, అరవకో, ఆయాసం తప్ప ఏమీ జరగదు. మా నాన్నగారు ప్రజల మనిషి. ఆయన కోసం ఇక్కడ కాదు, అవసరమైతే వాళ్ళ గుండెల్లో కూడా నిలబెడతారు ఆయన విగ్రహాన్ని.
రేయ్! రేయ్ కుర్రకుంక, నేను తలుచుకుంటే ఇప్పటికిప్పుడే మీ నాయన విగ్రహాన్ని కూల్చి పారేస్తా.
ఆగండి, ఆగండి, ఆగండి. చూసావుగా వాళ్ళ ఆవేశం. ఆయన కోసం ప్రాణాలు ఇవ్వడానికే కాదు, తీయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
అయ్యా, వాళ్ళ కళ్ళల్లో కోపం చూస్తూ ఉంటే అన్నంత పని జరిగేలా ఉంది. వెళ్ళిపోవడం బెటరు, పదండి.
రేయ్, ఎనక్కిపోతున్నాను కదా అని ఎదవననుకోబాక, మళ్ళీ ఎదురు పడతా, నీ పని పడతా.
నాకెదురు రావటానికి నీ ఎదురు రొమ్ము దమ్ము చాలదు. పోరా.
రేయ్! ఏయ్, తప్పకండి.
ఆకలవుతుంది.
ఏం చేసేది? అడుగు తెద్దామన్నా ఊళ్ళోకి వెళ్ళే ఓపిక లేదు. నేనేం చేయనయ్యా?
ఎందుకవ్వా ఊరు తిరగడం?
ఏం చేస్తాం బాబు, ఎవరూ దిక్కులేరు.
మీలాంటి వృద్ధుల కోసం మన ప్రభుత్వం నెల నెల వృద్ధాప్య పింఛను కింద ఐదు వందల రూపాయలు ఇస్తుంది. తీసుకోండి.
మా బాబాయ్, మీ నాన్నగారి లాగా మా కోసం మీరు కూడా పాటు పడుతున్నారు.
మా ఆయుష్ కూడా పోసుకుని నూరేళ్లు చల్లగా ఉండు బాబు. ఏయ్, ఏంటి జనాన్ని వెనకేసుకొచ్చావు?
దీపం పథకం కింద ప్రభుత్వం జనానికి పంచమని ఇచ్చిన ఈ సిలిండర్లని ఆదికేశవులతో మీరు కుమ్మక్కై మీ అబ్బ సొత్తు కింద దోచుకుంటున్నారు. వెళ్ళండి, మీకు దక్కవలసిన సిలిండర్లను తీసుకెళ్ళండి.
రండి.
ఏయ్, ఇక మీ అన్యాయాలు సాగవు, జాగ్రత్త. శరభయ్య గారు మన ఊళ్ళో వాటర్ ట్యాంక్ గాను ప్రభుత్వం ఇచ్చిన మూడు లక్షల అరవై వేలు, గత పదేళ్ల క్రితమే బడి కట్టినట్టుగా నాలుగు లక్షల నలభై వేలు, వాటర్ షెడ్ పథకం కింద మూడు లక్షలు, పత్తి రైతుల కింద ఆరు లక్షలు, వృద్ధాప్య పింఛన్ కింద మూడు లక్షలు, మొత్తం ఆదికేశవులు మింగిన ఇరవై లక్షలకి నాకు రెండు రోజుల్లో లెక్కలు చూపించాలని నోటీసులు పంపించండి.
సార్, అలాగే సార్.
చూడండి, తను రెండు రోజుల్లో లెక్కలు చూపించని పక్షంలో ఆస్తులు జప్తు చేసైనా సరే సొమ్ము రాబడతామని రాసి మరీ పంపండి.
సరే సార్.
గుండెకాయ తీసేస్తా. నేను లెక్కలు చెప్పాలట్నా వాడికి? ఏమనుకుంటున్నాడయ్యా వాడు?
ఏమనుకుంటాడు? నువ్వు ఏదో అనుకుంటాడు.
ఏందిరా అంటన్నావు?
అదేనండి, మామూలుగా మామూలుగా అడిగితే పర్వాలేదండి. మీ ఆస్తులు జప్తు చేసి మీరుంటున్న ఇల్లు కూడా అమ్ముతానంటున్నాడు కదండి.
వాడికి యాడ్నుంచొచ్చిందిరా అంత ధైర్యం?
బ్లడ్ అండి, నిఖార్సైన వంశంలో పుట్టి నీతి నిజాయితీ గల కూడుతుంటున్నాడు కదండి.
నోర్మోయ్. రేయ్ సాయిలు,
అన్నా,
వాడు లెక్క తప్పి మనల్ని లెక్కలడిగినాడ్రా. రెండు తలకాయల్లోంచి ఒకటి తీసినా ఇంకొకటి ఉండాది. అది కూడా తీసేసి శత్రుశేషం సున్నా చెయ్యాల.
ఏమండి, నా మాట వినండి, ఇలాంటి పాప పనులు మానేయండి.
సలహాలు చెప్పావో సంపెచ్చా.
చూడండి, మన ఊళ్ళో మహిళా మండలి పెడుతున్నాం. అంతేకాక మీకు డ్వాక్రా పథకాలని, పొదుపు పథకాలని, పనికి ఆహార పథకం అని బోలెడన్ని పథకాల కింద మన ప్రభుత్వం మీకు సాయం చేస్తుంది. ఏమంటారు?
బాబు, హరి బాబు, నా కూతుర్ని నువ్వే కాపాడాలి బాబు.
ఏమైందమ్మా?
ఆదికేశవులు మనుషులు వచ్చి పొలంలో పని చేసుకుంటున్న నా కూతుర్ని ఊరి చివరున్న గూడౌన్స్ దగ్గరికి లాక్కెళ్ళిపోయారు బాబు.
నువ్వేం భయపడకమ్మా, పది నిమిషాల్లో నీ కూతురు నీ దగ్గర ఉంటుంది.